ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. కపిలాపురంలో గోపాలం, గోవిందం అనే ఇద్దరు వ్యక్తులు ఉండేవారు. గోపాలానికి ధనాశ ఎక్కువ. అతను ఒకసారి గోవిందం దగ్గర పెద్ద మొత్తంలో ధనం అప్పుగా తీసుకున్నాడు. ఆ తర్వాత ఎన్నిసార్లు అడిగినా గోపాలం అతనికి డబ్బు తిరిగి ఇవ్వకపోగా గోవిందం వెళ్ళిన ప్రతిసారి ఏవో అబద్ధాలు కల్పించి చెప్పసాగాడు. ఒకనాడు గోవిందం గోపాలం ఇంటికి వెళ్ళి, నా అప్పు ఎప్పుడు తీరుస్తావు అని గట్టిగా నిలదీయడంతో గోపాలం కిందపడి గిలగిలా కొట్టుకుంటూ అనారోగ్యం ఉన్నట్లు అభినయించాడు. అంతలో అతని భార్య లోపల నుంచి వచ్చి, అయ్యో అయ్యో, అనారోగ్యంతో బాధపడుతున్న నా భర్తను డబ్బు కోసం పీడిస్తావా అంటూ శాపనార్థాలు పెట్టసాగింది. గోవిందం యువతలికి రాగానే భార్యాభర్తలిద్దరూ తిక్క కుదిరింది. ఇక నుంచి గోవిందం ఎప్పుడు వచ్చినా ఇలాగే చెయ్యాలి అనుకోవడం అతని చెవిన పడింది. గోవిందం కొంతకాలం తర్వాత మళ్ళీ వెళ్ళి డబ్బు అడగబోగా గోపాలం ఈసారి కూడా కింద పడి గిలగిలా కొట్టుకోసాగాడు. అతని భార్య గోవిందాన్ని తిట్టడం మొదలుపెట్టింది. వీళ్ల నాటకాలన్నీ ఎలాగైనా బయట పెట్టాలనుకున్నాడు గోవిందం. ఈ విషయం మొత్తం గ్రామాధికారికి ఫిర్యాదు చేశాడు. గ్రామాధికారి ఒక ఉపాయం ఆలోచించాడు. ఆ ప్రకారం గోవిందం కొద్ది రోజుల తరువాత మళ్ళీ గోపాలం ఇంటికి వెళ్ళి, నా అప్పు ఎప్పుడు తీరుస్తావు అని అడగడంతో గోపాలం ఎప్పటిలాగే కింద పడి గిలగిలా కొట్టుకోసాగాడు. అప్పుడే లోపల నుంచి వచ్చిన గ్రామాధికారి తన వెంట తెచ్చిన గ్రామ వైద్యుడికి సైగ చేయడంతో వైద్యుడు గోపాలం నాడిని పరీక్షించి, అయ్యా, ఇతని పరిస్థితి ఆఖరి దశలో ఉంది, ఏమైనా ముఖ్యమైన పనులు ఉంటే పూర్తి చేయడం మంచిది అన్నాడు. అప్పుడు గ్రామాధికారి, గోపాలం ఇల్లు అతని తదనంతరం అతని భార్యకు చెందాలి, భోషానం పెట్టెలోని డబ్బు గోవిందం ఇచ్చిన అప్పుకు వడ్డీతో సహా చెల్లించాలి అన్నాడు. అది విని గిలగిలా కొట్టుకుంటున్న గోపాలం గుడ్లు తేలేశాడు. వెంటనే పైకి లేచి తన ఆడిన నాటకమంతా తన నోటితోనే చెప్పాడు. క్షమించమని కోరి గోవిందం దగ్గర తీసుకున్న డబ్బంతా తిరిగిచ్చేశాడు. గోపాలానికి తగిన శాస్తి జరిగిందని అందరూ సంతోషించారు. శ్రీమాత్రే నమః.